100 ఏళ్ల తర్వాత అరుదైన యోగం. ఈ రాసుల వారికి 1000 రెట్లు ఐశ్వర్యం పెరుగుతుంది. జ్యోతిష్యం ప్రకారం గజకేసరి రాజయోగాన్ని చాలా శుభంగా పరిగణిస్తారు. ఈ గ్రహాల కలయిక రవి యోగం, మలవయ యోగం, ఉత్తమ యోగం వంటి శుభ యోగాలను కూడా సృష్టిస్తుంది. ఇవి మూడు రాసులపై సానుకూల ప్రభావం చూపుతాయి. అవేంటి? ఈ రాసులకు ఎలాంటి శుభాలు కలిగే అవకాశం ఉందో తెలుసుకోండి. కర్కాటకం. కర్కాటక రాశి వారికి ఈ రోజు దీర్ఘకాలంగా ఉన్న కుటుంబ విభేదాలు పరిష్కారం అవుతాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. వీరి కుటుంబంలో సామరస్యం నెలకొంటుంది. పిల్లలకు సంబంధించి శుభవార్తలు వింటారు. బంగారం, వెండి కొనుగోలు చేయడానికి మంచి సమయం. వాహనం లేదా భూమి కొనుగోలు చేయడానికి అనుకూలమైన సమయం. మేషం. మేష రాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. లక్ష్మీదేవి వీరిపై అనుగ్రహం కురిపిస్తుందని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశివారు కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి అద్భుతమైన సమయం. వీరు మంచి ఆర్థిక లాభాలు పొందుతారు. భూమి, భవనాలు లేదా వాహనాలు కొనుగోలు చేయడానికి అనుకూలమైన సమయం. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. సంపద పెరుగుతుంది. సింహం. సింహరాశి వారికి అదృష్టాన్ని తెస్తుంది. ఉద్యోగుల కోరికలకు అనుగుణంగా బదిలీ లేదా పదోన్నతి లభించే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి విజయం సాధ్యమవుతుంది. కుటుంబంతో నాణ్యమైన సమయం గడుపుతారు. అప్పులు ఉంటే తీర్చగలరు. సింహరాశి వారు చేసే ఏ శుభకార్యమైనా విజయవంతం అవుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.